గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మార్చి నెలలో ఉండేటటువంటి గ్రహగతులు అంటే గోచార గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రవి ఫిబ్రవరి 13వ తారీఖు వరకు కూడా కుంభరాశిలో ఉండి తర్వాత మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. బుధుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ నెలాఖరు నుంచి మనకు మళ్ళా షష్ఠగ్రహ కూటమి ఏర్పాటవుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. అలాగే కేతు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే ప్రవేశిస్తూ ఉంటాడు. అయితే అందుకని ఈ నెలలో కూడా చాలా రకాల గ్రహాలు పెద్దగా మార్పులు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలాఖరు నుంచి మళ్ళీ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి కొంచెం తీవ్రమైనటువంటి ప్రభావం ఉంది. అయితే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలా ఉంటుందనే విషయాలు ఆల్రెడీ వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు చూడడానికి ప్రయత్నం చేయండి. అది మార్చి అంటే ఏప్రిల్ నెల దగ్గర నుంచి ఎలా ఉండబోతుంది, 4 నెలలు అనేది ప్రత్యేకంగా 3-4 నెలల పాటు ఎలా ఉంటుంది అనేది. ఇది ప్రధానంగా ఇప్పుడు మార్చి నెలకు సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే. ప్రస్తుతం ఈ మార్చి నెలలో ఏం షష్ఠగ్రహ కూటమి లేదు. అయితే ఈ యొక్క గోచార గ్రహగతులు ఈ రకంగా కనపడుతూ ఉన్నాయి. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది. అలాగే ఈ మార్చి 17వ తారీఖుని సంకటహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి మార్చి 17వ తారీఖున. కాబట్టి చాలామంది సంకష్టహర చతుర్థి చేసుకునేటటువంటి వారు 17వ తారీఖు మార్చి సోమవారం నాడు చక్కగా చేసుకోవచ్చు. ఇక మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ నెల అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మిథున రాశి వారికి ఈ నెల కొంచెం గ్రహగతుల యొక్క ప్రభావం అనుకూలంగా కనపడటం లేదు. అలానే కంగారు అయితే మాత్రం పడిపోవాల్సిన అవసరం లేదు. కష్టే ఫలే అన్నట్టుగా ఉంటుంది. అంటే మీరు ఎంత కష్టపడతారో అంతే ఫలితం వస్తుంది తప్ప ఏదో లక్కీగాను అదృష్టంగాను ఏదేదో నడిచిపోతున్నట్టుగా నడిచిపోయే పరిస్థితి కనపడటం లేదు. కాబట్టి ఏదైనా ఈ నెలలో ప్రతి విషయంలోనూ తత్తు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఏదేమైనా దైవబలము గ్రహబలము ఉంటే మాత్రం ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడతాం. కాబట్టి ఒకసారి దైవబలం గ్రహబలం పెంచుకోవడానికి ప్రయత్నం చేయడం, ఒకసారి అవసరమైతే పర్సనల్ జాతకం ఎలా ఉందో చూసుకోవడం, దాంట్లో ఏదైనా పరిస్థితులు బాగోలేవా అనే విషయం ఒకసారి దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది మీకు. ఏదైనా ఈ నెలలో డబ్బుల విషయంలో జాగ్రత్త తీసుకోండి, మనుషుల విషయంలో జాగ్రత్త తీసుకోండి, సంబంధ బాంధవ్యాల విషయంలో జాగ్రత్త తీసుకోండి, వృత్తి పనుల యందు వ్యాపారాల యందు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ప్రతి పని యందు కేరింగ్ మాత్రం చాలా అవసరము. ఈ నెలలో ఏదో ఇదివరకుట్లా నడిచిపోతుంది, ఏదో వ్యవహారం అనుకుంటే కుదరదు. ఈ నెలలో ఆకస్మికపరమైనటువంటి నష్టాలు బాగా కనపడుతున్నాయి. ఆకస్మికపరమైనటువంటి శత్రువులు బాగా పెరుగుతారు. అప్పటిదాకా ఏంటి వీడేనా నాతో ఇలా మాట్లాడుతున్నాడు, ఏంటి వీళ్ళ ఇలా చేస్తున్నారు నా విషయంలో అనేటటువంటి ఒక రకమైన మార్పు. అదేంటి నేను ఇందులో పెడితే ఏదో డబ్బులు వస్తాయనుకుంటే రాలేదేంటి, లేకపోతే నాకు రావాల్సిన డబ్బులు ఏదో ప్రతి నెల వచ్చేసినట్టుగా ఈ నెల రావటం లేదేంటి అని బాధపడుతూ ఉంటారు.
కాబట్టి ఈ నెలంతా కూడా ఏంటంటే ఒడిదుడుకుల నెలగా కనపడుతోంది. అయితే కొంచెం చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా మీరు ధైర్యంతో లేదా మీకు ఉండేటటువంటి టాలెంట్ తోటి మీరైతే ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఏమిటంటే కనుక ఏదేమైనా కూడా కొంచెం ఒడిదుడుకులు మాత్రం బాగా ఈ నెలలో కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా సమయానికి డబ్బులు చేతికి అందకపోవడము, ముఖ్యంగా ఇంట్లో ఖర్చులు బాగా పెరిగిపోవడము, పిల్లల వల్ల కానీ, కుటుంబం వల్ల కానీ, లేదా తల్లిదండ్రుల వల్ల కానీ, లేకపోతే ఇంట్లో ఉండేటటువంటి సమస్యల వల్ల కానీ, వస్తువులు పాడవడం వల్ల కానీ, లేకపోతే యంత్ర పరికరాలు పాడవడం వల్ల కానీ, లేదా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ పోవడం వల్ల కానీ, ఒకటిని కారణం చెప్పక్కర్లేదు, మీకు ఉండేటటువంటి దుబారా ఖర్చుల వల్ల కానీ, ఆన్లైన్ షాపింగ్ల వల్ల కానీ, ఫ్రెండ్స్ వల్ల కానీ, స్నేహితులతో వ్యవహారాల వల్ల కానీ, వ్యసనాల వల్ల కానీ, ఏ కారణం అనేది అనవసరం, డబ్బులు మాత్రం విపరీతంగా ఖర్చు అవుతున్నాయి. అది మీకు పనికొచ్చేలా ఖర్చు అవ్వటం లేదు, పనికిరానిగా ఖర్చు అవుతున్నాయి. పనికొచ్చేలా ఖర్చు అవ్వడం అంటే ఇల్లు కొనడమో, లేకపోతే ఇంకోటి కొనడమో, అది బంగారం కొనడమో, అలా డబ్బులు ఖర్చు అయితే వేరు. కానీ వృధాగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వేస్టేజ్ ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఖర్చులని అదుపులో పెట్టుకోవాలి. అలాగే ఆదాయ మార్గాలు తగ్గే అవకాశం కనపడుతోంది. ఆదాయపరంగా అంటే గతంలో వచ్చినట్టుగా ఈ నెలలో ఇంత డబ్బు వచ్చేస్తుంది అనుకున్నా ఈ నెల రాలేదు ఏమిటని బాధపడే పరిస్థితులు. అలాగే సమయానికి డబ్బులు చేతికి అందకపోవడం, అదే వచ్చినా సరే మళ్ళీ తిరిగి ఖర్చు అయిపోతుండడం, ఏదో రకమైన కొత్త కొత్త ఖర్చులు రావడం, అనవసరమైన ఖర్చులు రావడం, వీటితోటి ఏమిట్రా అంటే ఆర్థికంగా సతమతమయ్యి డబ్బుల విషయంలో ఇబ్బందులు పడి అప్పులు చేయవలసి రావడము, అప్పులు తీర్చలేని పరిస్థితులు, రుణబాధలు, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి డబ్బులు అప్పులు ఇవ్వకండి, షూరిటీ సంతకాలు పెట్టకండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ నెలంతా కూడా శత్రువులు పెరిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు కానీ, లేదా వ్యవహారాలు చెప్పేసేటప్పుడు కానీ, లావాదేవీలు చేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడవలసిన అవసరం కనపడుతుంది. తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, పెట్టుబడులు పెట్టేటప్పుడు, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని ప్రయాణాలు చేయండి. లేకపోతే ఈ నెలలో కొంచెం అనవసరమైనటువంటి ప్రయాణాలు లేదా వృధా ప్రయాణాలు, వృధా ప్రయాసలు, వృధా ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. వెళితే ఆ పని అవ్వకపోవడాలు, మళ్ళీ తిరిగి తిరిగి ఒకే పనికి 4 సార్లు తిరగడాలు, ఇలాంటి పరిస్థితులు ప్రభావాలు కనపడుతున్నాయి. కాబట్టి చేసే పని యందు శ్రద్ధ పెట్టండి, ఆలోచించండి, నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త. పెద్దల యొక్క సూచనలు, సలహాలు తీసుకోవడం కూడా మీకు మంచిది. ఏదైనా కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత తగ్గడము, కుటుంబ కలహాలు పెరగడము, వ్యామోహాల వల్ల సమస్యలు పెరగడము, వ్యసనపరులకి ప్రమాదాలు జరగడము, అలాగే అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు, సమయానికి డబ్బులు చేతికి అందకపోవడము, విపరీతంగా ఖర్చులు పెరగడము, ఆదాయం తగ్గడం లాంటి వాటి వల్ల ఎక్కువ సమస్యలు ఈ నెలలో ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. అయితే వివాహం కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి మాత్రం అవకాశాలు బాగానే కనపడుతూ ఉన్నాయి. కాకపోతే వాయిదాలు పడే అవకాశం ఉందంతే. అదే సంతానం కోసం ప్రయత్నం చేసిన అనుకూలతలు అయితే కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ నెలలో భోగపరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం కానీ, సుఖానికి భోగానికి డబ్బులు ఖర్చు పెట్టడం కానీ, హోటల్ సంపద తిరగడం కానీ, ఫ్యామిలీతో ఎక్కువగా బయట తిరగడాలు కానీ, బయట ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు తినడాలు కానీ, అలాగే కొన్ని రకాల బట్టలు కానీ, ఆన్లైన్ షాపింగ్లు కానీ కొనుగోలు చేయడాలు కానీ, ఇలాంటి వాటి వల్ల ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే రావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కానీ, లేదా ప్రైవేటు ఉద్యోగ అవకాశాలు కానీ మీకు ఏదో త్రుటిలో తప్పిపోయే అవకాశాలు, చివరిదాకా వచ్చి చేజారే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. చిన్న చిన్న వాహన ప్రమాదాలు కూడా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వాహనాలు అనేటప్పుడు జాగ్రత్త. విదేశాలు వెళ్ళాలనుకున్న వారు ఈ నెల వాయిదా వేసుకోవడం మంచిది. విదేశాల్లో ఉండేవారికి అక్కడ ఇబ్బందులు, ఆటుపోట్లు కనపడుతున్నాయి. ఉద్యోగ సమస్యలు, ఉద్యోగ గండాలు కూడా ఉన్నాయి కొంతమందికి. కాబట్టి ఉద్యోగాలు చేసేవారు జాగ్రత్త. ఉద్యోగాలు పోయే అవకాశాలు, తిరిగి భారతదేశానికి రావాల్సిన పరిస్థితులు, కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు, కొన్ని రకాల ప్రభుత్వపరమైనటువంటి నిర్ణయాల వల్ల సమస్యలు, వీటి వల్ల ఎదుర్కొనే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి విదేశాల్లో ఉండేటటువంటి ఎన్ఆర్ఐలందరూ కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ఈ నెలలో కొత్తగా ఏదైనా సరే వాహనాలు కొనుగోలు చేయాలనుకున్నా, గృహాలు కొనుగోలు చేయాలనుకున్నా, ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయాలనుకున్నా ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ చేసుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించుకుని కొనుక్కోవాలి. ఎందుకంటే ఈ నెలలో ఎక్కువ ఖరీదు పెట్టి కొనుగోలు చేసే వస్తువుల వల్ల, లిటిగేషన్ ఉన్నటువంటి వస్తువులు కొనుగోలు కానీ భూములు కానీ కొనుగోలు చేయడం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కోర్టు వివాదాలు కానీ లేదా లావాదేవీ వ్యవహారాలు కానీ పోలీస్ కేసులు కానీ ఇవన్నీ కూడా మీకు తొందరగా తేలేలా కనపడటం లేదు. అలాంటి ఉండటం వల్ల సాగిపోయే అవకాశాలు కనపడుతుంది. అలాగే నష్టద్రవ్యం ఏదైతే ఉందో అది మీరు తిరిగి పొందడానికి బాగా ప్రయత్నం చేస్తారు. గతంలో పోయిన వాటిని తిరిగి రప్పించుకోవడానికి బాగా ప్రయత్నం చేస్తారు. గతంలో విడిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి కలవడానికి బాగా ప్రయత్నం చేస్తారు. విడిపోయినటువంటి స్నేహితులు కానీ, భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ కలవడానికి బాగా ప్రయత్నం చేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో మాత్రం అనేక రకాల చిక్కులు, ఇబ్బందులు, కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు మళ్ళీ గొడవలు పడ్డాలు, కొన్ని రోజులు మళ్ళీ ఏదో మనస్పర్ధలు రావడాలు, అనుమానపు ఆలోచనలు, వీటితోటి ప్రేమికుల మధ్య గొడవలు పడ్డాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ప్రేమికులు కొంచెం జాగ్రత్తగా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా మిస్అండర్స్టాండింగ్లు, కుటుంబ వ్యవహారాల వల్ల సమస్యలు, అలాగే మీ ఇద్దరి మధ్య కొంచెం అనవసరమైనటువంటి దూరాలు పెరిగే అవకాశాలు, సంతానం వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు, మనోవ్యధ, చింత, వ్యాకులత బాగా కనపడుతున్నాయి. మానసికపరమైనటువంటి అశాంతి బాగా కనపడుతోంది. ఏదో తొట్టుపాటుతనం, ఏదో లోటు, ఏదో సమస్య, విరక్తి ఆలోచనలు, ఏదో లేననేటటువంటి తపన, ఎవరో నన్ను ఇష్టపడటం లేదు, ఎవరో నన్ను ఆప్యాయంగా చూడటం లేదు అనేటటువంటి బాధ, మీ బాధ మీ సమస్య ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు, ఇలాంటి ప్రభావాలకు బాగా లోనయ్యే పరిస్థితి, లోన్లీనెస్కి గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు, అలాగే సెల్ ఫోన్లు, కొన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోండి. పాడయ్యే అవకాశాలు, పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. పర్సులు కానీ, తాళాలు కానీ, డాక్యుమెంట్స్ కానీ అలాంటి విషయాలు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. ఏదైనా నెలలో విదేశీ ప్రయత్నాలు కానీ, దూర ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే డబ్బుల విషయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఆరోగ్య విషయంలో ఇంకా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. వ్యవసాయదారులకి అంతంత మాత్రమైన లాభాలే కనపడుతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి స్వల్ప ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. ఫైనాన్స్ రంగాల వారికి స్వల్ప ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. మిగతా వ్యాపారస్తులందరికీ అంతంత మాత్రమైన లాభాలే కనపడుతూ ఉన్నాయి. అలాగే ఈ నెలలో రాజకీయ నాయకులకి అనేక రకాల సమస్యలు, చిక్కుముడులు, రాజకీయపరమైనటువంటి ప్రత్యర్థుల బెడద బాగా కనపడుతోంది. నోటిని అదుపులో ఉంచుకోవాలి రాజకీయ నాయకులు. అలాగే సినిమా, టీవీ రంగాల వారికి, కళాకారులకి అందరికీ కూడా చేదు అనుభవాలు ఎదురయ్యే అవకాశాలు, ధన నష్టాలు, అవకాశాలు చేజారడం కనపడుతోంది. ఇబ్బందులు బాగా ఉన్నాయి, తత్తు జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులందరికీ కూడా ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి వ్యాపారాలే తప్ప విశేష ధన ప్రాప్తులు ఏం కనపడటం లేదు. అంతంత మాత్రమే లాభాలే ఉన్నాయి. స్త్రీలకు కూడా ఆ మానసికపరమైనటువంటి రుగ్మతలు, మనోవ్యధ, అనవసరమైన తప్పుడు పనులు చేయడము, తప్పుడు వ్యక్తులను నమ్మడము, లేకపోతే కనుక వ్యామోహాల వల్ల తప్పులు చేయడము, కొన్ని రకాల సమస్యలు కొని తెచ్చుకోవడము లాంటివి కనపడుతున్నాయి. కాబట్టి పరపురుష వ్యామోహాలు తగ్గించుకోండి. అదుపులో ఉంచుకోవడానికి కొన్ని రకాల ఆలోచనల్ని లేదా కోరికల్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఇంట్లో ఉండే సమస్యలు కొంచెం మిమ్మల్ని మానసిక వేదనకు గురి చేస్తాయి. ఉద్యోగాలు చేసే స్త్రీలు కానీ వ్యాపారాలు చేసే స్త్రీలు కానీ ఒడిదుడుకులు బాగా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఒడిదుడుకులు బాగా ఉంటాయి. ఉద్యోగ ఇబ్బందులు, ఉద్యోగ గండాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉద్యోగాలు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా అధికారుల వల్ల సమస్యలు కనపడుతూ ఉన్నాయి. టెన్షన్లు, ఒత్తిళ్ళు బాగా కనపడుతున్నాయి. అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వారు కూడా కొంచెం ఒత్తిడి బాగా కనపడుతుంది. ఉద్యోగ గండాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు చేసేటప్పుడు జాగ్రత్త, ర్యాష్గా మాత్రం ఎవరితోటి పై అధికారులతో వ్యవహారం చేయకండి. చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి అతి కష్టం మీద మార్కులు, ఉత్తీర్ణతలు కనపడుతున్నాయి కాబట్టి చాలా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. చెడు వ్యసనాలు, చెడు వ్యామోహాలు, చెడు స్నేహితులు దూరంగా పెట్టడం మంచిది. కాన్సన్ట్రేషన్గా చదవడానికి ప్రయత్నం చేయండి. మీ మీద మీకు నమ్మకం పెంచుకోండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోండి. తద్వారా విద్యార్థులకు అనుకూలంగా కనపడుతోంది. ఓవరాల్గా అన్ని రంగాల వారికి కూడా ఈ నెలలో కొంచెం ఒడిదుడుకులు, ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అవసరమైతే ఒకసారి పర్సనల్ జాతకం కూడా చూపించుకోవడం మంచిది. దానికి సంబంధించి పూజాది కార్యక్రమాలు పాల్గొనడం కూడా మంచిదని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, రుణ బాధలు లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, అప్పుల బాధ నుంచి బయటపడతారు, ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ నరఘోష యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు.
అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, అలాగే శత్రువులు బాగా పెరగడము, ఇంట్లో ఏదో రకమైనటువంటి అలజడి కింద ఉండడము, లేదా ఈ యొక్క ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలన్నట్లయితే కనుక కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం మంచిది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక మీ చేత్తో మీ ఇంట్లో మీరే కొన్ని రకాల పూజలు కానీ వ్రతాలు కానీ, ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం అంటే వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామివారు పూజ చేసుకోవడం, లేదా 16 సోమవారాల వ్రతం అంటే 16 సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం అంటే ప్రతీ నెల కూడా బహుళ చవితి రోజున సంకటహర చతుర్థి వస్తుంది, ఆ వ్రతం చేసుకోవడం. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ చేసుకోవచ్చు. వీటిలో ఏది చేసుకున్నా కూడా మీకు ఉండేటటువంటి గ్రహదోషాలు తొలగి కోరినటువంటి ఏ కోరికైనా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీకు బ్రాహ్మణులు దొరికినా దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు మేము వీడియోలుగా తయారు చేసి పూజా విధానం కథ అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పూజలు వ్రతాల యొక్క వీడియోలు వస్తాయి. మీరు చక్కగా ఫోన్ ఎదురుగా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో మీరే చక్కగా ఈ వ్రతాల్లో ఏ వ్రతమైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చాలా త్వరితంగా కోరికలు తీరుస్తాయి, చాలా సమస్యలు పోగొడతాయి, గ్రహదోషాలన్నీ తొలగించి మంచి అనుకూలతను కలగజేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాలు చేసి ఈ పూజలు మీ ఇంట్లో చేసుకుని తద్వారా భగవతానుకూలతతోటి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో కూడా మీకు రిప్లై ఇస్తాం. ఇప్పటిదాకా మేము చెప్పిన ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయం కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.